నమస్తే అండి, నేను రజాక్. వర్మ గారు పెట్టినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో, చిన్న వీడియో ఏదైతే ఉందో, ఇప్పుడు అది ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. మరి ముఖ్యంగా జనసేన పార్టీ ప్రతి కార్యకర్త కూడా తీవ్ర స్థాయిలో రెచ్చిపోవడం జరుగుతుందన్నమాట ఆయన పెట్టినటువంటి వీడియో కింద. ఆ వీడియో ఏంటంటే ఏం లేదు, వర్మ గారు ఆయన నియోజకవర్గంలో, పిఠాపురం నియోజకవర్గంలో ఒక కాలువకి సంబంధించి ఇప్పటికీ కూడా అధికారం వచ్చిన తర్వాత కూడా, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకా దాన్ని పూర్తి స్థాయిలో పునరుద్ధరణ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి చెత్త నిర్మూలన కావచ్చు, ఇవేవి చేయలేదు అనే విధంగా, సో పిఠాపురంలో అనుకున్నంత స్థాయిలో అభివృద్ధి కనిపించట్లేదు అనే విధంగా ఆ వీడియో పెట్టినట్టయితే కనిపించింది. ఇక దీంతో జనసేన పార్టీ కార్యకర్తలు రెచ్చిపోయినారు. 20 కోట్లు పవన్ కళ్యాణ్ గారు అంతా కూడా ఈ కాలువ ఏదైతే ఉందో, ఈ చెరువులు ఏవైతే ఉన్నాయో తీయడం కోసం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చేస్తూ ఉంటే నువ్వు ఏ విధంగా పోస్ట్ చేస్తావు అని చెప్పేసి వర్మ గారి మీద తీవ్ర స్థాయిలో ఫైర్ అవడం అయితే జరుగుతుంది. ఒక విషయం అయితే చెప్పాలి, ఏమంటే మనం పవన్ కళ్యాణ్ గారి అభిమానులం కాబట్టి, ఆయన మీద మనకు ప్రేమ ఉంటుంది కాబట్టి ఆయన ఎవరైనా ఒక మాట అనగానే మనం రెచ్చిపోతాం అనమాట. కానీ other side of the coin కూడా మనం చూడాలి కదా. పిఠాపురం వర్మ గారు గత కొన్నేళ్లుగా, కొన్ని దశాబ్దాలుగా అని చెప్పొచ్చు, ఆయన నియోజకవర్గంలో పనిచేసుకొని ఆయన ఒక పెద్ద రాజమందిరాన్ని నిర్మించుకుంటే, ఎలక్షన్స్ ముందు ఎగ్జాక్ట్గా 6 నెలల ముందు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలోకి ఎంట్రీ ఇచ్చి ఆయన నిర్మించుకున్నటువంటి ప్యాలెస్ మహల్ ఏదైతే ఉందో దాన్ని పడేస్తున్నటువంటి పరిస్థితి. తన పొలిటికల్ సామ్రాజ్యం ఏదైతే విస్తరించుకుని ఉన్నారో ఆ మొత్తం కూడా day by day day by day అది కదులుతున్నటువంటి పరిస్థితి. మరి అన్ని సంవత్సరాల పాటు కష్టపడి నిర్మించుకున్నటువంటి కలల రాజకీయ సౌదాన్ని పవన్ కళ్యాణ్ గారి కారణంగా అక్కడ తను నష్టపోతూ ఉంటే తను రియాక్ట్ అవ్వకుండా ఎందుకుంటాడు? సో అందులో భాగంగానే అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉంటాయి. ఎక్కడ దాకా ఎందుకు, పవన్ కళ్యాణ్ గారికి టికెట్ అనౌన్స్ చేసిన రోజున ఇదే వర్మ గారి అభిమానులు చంద్రబాబు నాయుడు గారి ఫోటోల్ని దగ్ధం చేసినారు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోని దగ్ధం చేసినారు, నారా లోకేష్ గారి ఫోటోల్ని దగ్ధం చేసినారు. ఇక్కడ తాకుండా వాళ్ళు చేసింది ఏందయ్యా అంటే, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి మాట్లాడుతా వాళ్ళు కొంతమంది మహిళలు ఓడిపోయిన చోటే గెలిచి తన గెలుపు సత్తా నిరూపించుకున్నవాడు దమ్మున్న మగోడు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే గాజువాకలో పోటీ చేయాలి, లేదంటే భీమవరంలో పోటీ చేయాలి, పిఠాపురంలో ఏ విధంగా పోటీ చేస్తాడని చెప్పేసి వాళ్ళు తీవ్ర స్థాయిలో మాటల తోటాలు పేల్చినటువంటి పరిస్థితి. అంటే పిఠాపురంలో వర్మ గారికంటూ ఒక అభిమాన గణం అయితే ఉంది, అది పార్టీకి మించని చెప్పాలి. సో ఆయనకి సంబంధించి ఈ రోజున రాజకీయంగా డే బై డే తన గ్రాఫ్ తగ్గిపోతుందని చెప్పేసి ఆయన అభిమాన గణం కావచ్చు, ఆయన చుట్టూ వర్గీయులు కావచ్చు, క్లియర్గా కనిపిస్తుంది. రెండోది ఏంటంటే, వర్మ గారు పవన్ కళ్యాణ్ గారి కారణంగా రాబో రోజుల్లో రాజకీయ భవిష్యత్తు అగమ్య గోచరంగా మారబోతుందనే విధంగా అయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా చూపిస్తున్నటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే వర్మ గారు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్ కావచ్చు, పెడుతున్నటువంటి పోస్టులు కావచ్చు, అంటే నేను కూడా ఉన్నాను, ఈ నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ పార్టీ తరఫున నేను కూడా ఉన్నాను, నేను ఒక పార్టీ మాజీ ఎమ్మెల్యేని, ఈ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యేనని తనని తాను గుర్తింపజేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక జనసేన పార్టీ కార్యకర్తలు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు, పనులు చేస్తున్నారు, సొంత కష్టార్జితం ఖర్చు పెట్టారు, అయినప్పటికీ కూడా వర్మ గారు ఇలా ఎందుకు చేస్తున్నారని ఒక విషయం, తన కలల రాజకీయ సౌధాన్ని వర్మ గారు గత కొన్నేళ్లుగా నిర్మించుకుంటే ఎలక్షన్స్కి 6 నెలల ముందు పవన్ కళ్యాణ్ గారు వచ్చి దాన్ని రాబో రోజుల్లో రాబోయే రాజకీయ భవిష్యత్తులో వర్మ గారికి లేకుండా చేస్తూ ఉంటే అది ఊహించుకుంటేనే వర్మ గారికి రాజకీయంగా చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్. మళ్ళీ చెప్తున్నా, ఈ రోజున బాగుంది కాబట్టి, బాగున్నప్పటికీ కూడా ఇలా జరుగుతుంది కాబట్టి ఓకే, కానీ రేపటి రోజున ఏం జరగబోతుందంటే నియోజకవర్గాల పునర్విభజన జరగకపోతే ఇదే వర్మ గారు నెక్స్ట్ ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారికి యాంటీగా మారినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకో కూడా చెప్తాను, వర్మ గారికి అవునన్నా కాదన్నా పిఠాపురంలో కొంత బేస్ ఉంది. రెండోది ఏంటంటే ఆయన సామాజిక వర్గం ఏదైతే ఉందో, ఎవరు రాజులు, ఆయన సొంత సామాజిక వర్గం ఏదైతే ఉందో వాళ్ళు కొంతమేర వర్మ గారితో ఉండడానికి అయితే ప్రయత్నం చేస్తారు. పవన్ కళ్యాణ్ గారిని భీమవరంలోనే గాజువాకలో ఓడించినారు కదా, సొంత సామాజిక వర్గం ఎక్కువ ఉన్నప్పటికి కూడా. బట్ ఈ పిఠాపురం ఏదైతే ఉందో దాంట్లో రాజులు సామాజిక వర్గం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఎంత కాదనుకున్నా ఆయన కనుక రేపటి రోజున టీడీపీ పార్టీకి ఎదురు తిరిగి, ఇప్పుడు వైసీపీ పార్టీకి అక్కడ బలం తగ్గిపోయింది పూర్తిగా. ఎందుకంటే ఇంతకుముందు గెలిచినటువంటి పెండెం దొరబాబు గారు జనసేన పార్టీలోకి వచ్చేస్తున్నారు, వచ్చేసినట్టే. ఇంకా వంగ గీత గారు స్థానికంగా అంత లేదనమాట, పట్టు లేదు. పెండెం దొరబాబు గారు ఉన్నంత పట్టు కూడా ఇప్పుడు కనిపించట్లేదు. బట్ ఈ రోజుకి కూడా వర్మ గారికి అయితే అక్కడ పట్టు ఉంది, పిఠాపురంలో కొంతమేర పట్టు ఉంది. ఆయన కనుక నెక్స్ట్ ఎలక్షన్స్లో కొంచెం ఖర్చు పెట్టాల్సినంత పెట్టేసి అదేవిధంగా కొన్ని వర్గాల్లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయగలిగితే మాత్రం తప్పనిసరిగా నెక్స్ట్ ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో రీసెంట్గా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లు అన్నీ ఏంటంటే అక్కడ వర్మ గారికి ఆయన ప్రాబల్యం తగ్గిపోవడం. రెండోది ఏంటంటే ఆయన పవన్ కళ్యాణ్ గారి గ్రాఫ్ అక్కడ పెరుగుతుంది, ఆయన గ్రాఫ్ తగ్గుతుంది. రాబో రోజుల్లో మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవాలంటే ఇంకొక నియోజకవర్గాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ బేస్ సెట్ చేసుకొని కేడర్ మొత్తాన్ని సమాయత్తం చేసి ఎలక్షన్స్కి కష్టపడి నిలబడి ఖర్చులు పెట్టుకొని అంత అయినా కానీ గెలుస్తామో లేదనే ఒక సందిగ్ధత అయితే క్లియర్గా ఉంది. పవన్ కళ్యాణ్ గారికి చరిష్మా ఉంది కాబట్టి ఆయన ఆ నియోజకవర్గం కాబట్టి ఈ నియోజకవర్గం వచ్చేస్తాడు. బట్ వర్మ గారిది అది కష్టం అవుతుంది, ఎందుకంటే ఆయనకి పిఠాపురంలో మాత్రమే బేస్ ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. బట్ పక్కకి వెళ్ళి లేదు భీమవరంకి వెళ్ళో లేకపోతే రాజమండ్రికి వెళ్ళో లేకపోతే ఇంకొక చోటకి వెళ్ళి ఆయన నిలబడమంటే చాలా కష్టమవుతుంది. కాబట్టి వర్మ గారు తనలో ఉన్నటువంటి అప్పుడప్పుడు బయట పెడుతున్నారు. సో అది ఏ విధంగా అంటే డైరెక్ట్గా అటాచ్ చేయకుండా జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పనులు ఏవైతున్నాయో, అదేవిధంగా జరగనటువంటి పనులు ఏవైతున్నాయో, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి డొల్లతనం ఎక్కడైతే ఉంటుందో వాటన్నిటిని కూడా బయట పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజలకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. నేను కూడా ఉన్నాను గుర్తించడని చెప్పేసి ప్రపంచానికి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి అభిమానులేమో మావాడు ఇంత చేస్తున్నాడు, ఇంత చెందుతున్నాడు, కూటమి నిలబెట్టాడు అని చెప్పేసి ఆయనకి అక్కడ సపోర్ట్ ఉంటుంది. బట్ వర్మ గారికి ఏంటంటే ఆయన ఇన్నేళ్ళుగా నిర్మించుకున్నటువంటి కలల సౌదాన్ని పవన్ కళ్యాణ్ గారు పక్కకి నెట్టేసినారు. సో మరి నా భవిష్యత్తు ఏంటి, నా కొడుకు భవిష్యత్తు, ఎందుకంటే ఆయన కొడుకు కూడా ఉన్నాడు కదా, సో రాజకీయంగా తీసుకురావాలనుకుంటారు కదా వారసుల్ని. సో నా కొడుకు భవిష్యత్తు ఏందనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ వేసుకున్నప్పుడు ఆయనకి అక్కడ ఏం కూడా కనిపించట్లేదు, శూన్యం కనిపిస్తుంది. సో అందులో భాగంగా ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి సంఘటనలు. ఇక వర్మ గారు వైసీపీ పార్టీకి వెళ్తారా లేదనేది రాబో రోజుల్లో సిచ్యువేషన్స్ బట్టి మారడానికి అయితే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఆయన టీడీపీ పార్టీ తరఫునే ఉన్నారు. రెండోది, ఆయన గురించి ఇంతలా మాట్లాడాల్సినంత అవసరం ఎందుకు వచ్చిందంటే ఆయన ఒకసారి ఇండిపెండెంట్గా పోటీ చేస్తే గెలిచినాడు అనమాట. సో గ్రౌండ్ లెవెల్లో పార్టీతో సంబంధం లేకుండా ఎంతో కొంత చరిష్మాని అయితే సంపాదించినాడు. కాబట్టి వీటన్నిటి రీత్యా ఈ డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటే కనుక పవన్ కళ్యాణ్ గారు క్రేజ్ కారణంగా, జనసేన పార్టీ కార్యకర్తల పవర్ కారణంగా, ఏమంటే వర్మ గారు ఒక చిన్న పోస్ట్ చేసినా సరే దాని కింద మాటల దాడి గట్టిగా జరుగుతుంది అనమాట. సో పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో మీరు ఈ విధంగా ఆయన్ని తగ్గించడం కోసం, లేకపోతే ఇచ్చేయడం కోసం ఎంత ఖర్చు పెట్టినా కానీ మీరు తగ్గించడానికి, జనసేన పార్టీని తగ్గించడం కోసం ప్రయత్నాలు చేస్తారనేది ఎదురుదాడైతే గట్టిగానే చేస్తున్నారు. అదేవిధంగా మన నాగబాబు గారు గట్టిగానే మాట్లాడేసినారు వర్మ గారి విషయంలో. వర్మ డైరెక్ట్ ఆయన పేరు ఎత్తకుండా కర్మ అనేసినారు. సో వీటన్నిటి రీత్యా జరుగుతున్నటువంటి పరిణామాలు ఇది. భవిష్యత్తులో మాత్రం వర్మ గారు పవన్ కళ్యాణ్ గారిని ఆయన కనుక పునర్విభజన జరగకపోతే మాత్రం నెక్స్ట్ ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారికి మెజారిటీ తగ్గిద్దామో, గెలవడానికైతే చాలా స్కోప్ అయితే ఉంటుంది. బట్ మెజారిటీ తగ్గడానికైతే అవకాశాలు అయితే ఉంటాయి. వర్మ గారు కనుక పక్కకి వెళ్ళినా, లేదంటే ఆయనకి వ్యతిరేకంగా క్యాంపెయిన్ స్టార్ట్ చేసినా సరే, ఎందుకంటే ఆయన ఒక నియోజకవర్గమే గ్రౌండ్ లెవెల్ ప్రిపేర్ చేయగలుగుతాడు, సొంత సామాజిక వర్గం వెనకాల ఉంది. అదేవిధంగా ఎంత కాదనుకున్నా కానీ పార్టీని మించి ఆయన కొంత గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకుని కూర్చున్నాడు ఇప్పటికే. సో ఎందుకంటే ఇండిపెండెంట్ వేసినప్పుడు కూడా ఆయన గెలవగలిగినాడు. సో కొంతమేర అయితే ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి విషయంలో అగ్రెసివ్ మూవ్మెంట్ తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. మరి చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికైతే ఇటు పవన్ కళ్యాణ్ గారు వర్సెస్ పిఠాపురం వర్మ గారు అయితే గట్టిగా జరుగుతుంది. మధ్యలో జనసేన పార్టీ కార్యకర్తలు అయితే రేంజ్లో రెచ్చిపోతున్నారు. అటు పక్క నుంచి టీడీపీ పార్టీ కేడర్ కూడా గట్టి ఎదురుదాడి అయితే గట్టిగానే చేస్తుంది వాళ్ళ ట్విట్టర్ కామెంట్లు చూస్తే కనుక. సరే చూడాలి మరి భవిష్యత్తులో ఏం జరగబోతుందో.